Congress party senior నేత ఎమ్మెల్సీ jeevan reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆశించిన ఫలితం లేకపోవడంతో అసంతృప్తిగా ఉంది, కానీ అసంతృప్తి ఉన్నంత మాత్రాన ప్రజా జీవితానికి దూరం కానని స్పష్టం చేశారు. జగిత్యాలలో మీడియాతో మాట్లాడిన jeevan reddy ప్రజా జీవితంలో ఉంటా, ప్రజల కోసమే పనిచేస్తానని తెలిపారు. 4 దశాబ్దాల ప్రజా జీవిత అనుభవం ఉందని, ప్రజల శ్రేయస్సు కోసం సేవ చేస్తూనే ఉంటానని చెప్పారు. నర్సింగాపూర్ పరిధిలోని 437, 251 సర్వే నెంబర్లలో 90 ఎకరాల ప్రభుత్వ భూమిని అనర్హులు పట్టాలు పొందారని అక్రమ భూ పట్టాలపై ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫిర్యాదు చేయడంతో పట్టాలను ప్రభుత్వం రద్దు చేసిందన్నారు. రాబోయే కాలంలో నర్సింగాపూర్ ప్రజల అవసరాలకు ఆ భూమిని వినియోగించాలని కోరారు.
ఇప్పుడు న్యాచురల్గా కొంత అసంతృప్తి అనిపిస్తుంది. నాకేనా నాకేం అసంతృప్తి లేదని చెప్పి అన్నాకనే ఏదైతుందో అదేదో మొహమాట కోసం మాట్లాడినట్లయితే, ఆశించింది లభించినప్పుడు ఎవరికైనా అసంతృప్తి ఉంటుంది, బట్ న్యాచురల్ అది. నాకు కూడా కొంత అసంతృప్తి ఉంటుండేది, కానీ అసంతృప్తిని పరమావధి చేసుకుని ఏదైతుందో నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోలేను కదా. నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నా ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నేను ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు. ఏ స్థానము, ఏ స్థాయి, ఏ హోదా అనేది ప్రధానం కాకుండా నేను తప్పకుండా నేను ప్రజా జీవితంలో నేను కొనసాగుతా, ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడతా.
ఒకవేళ ఎలాంటి అవకాశం ఇవ్వకపోతే మీ భవిష్యత్ కార్యాచరణ?
మరి ఇప్పుడు నేను ఇంతకంటే మంచి ఇంకే విప్లవం చెప్పాలి. నేను నాకున్న అనుభవం ఉంది, నా సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం 4 దశాబ్దాలే. నా అనుభవంతో ఏదైతుందో నేను ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడే అవకాశం నాకున్నది. నేను పాటు పడతా, నువ్వు చూస్తావు.
అధికారులు చర్య తీసుకోవాలి సార్.
100%
అట్లాగే ఉద్దేశపూర్వకంగా ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళు కూడా తెలుసు కదా ప్రభుత్వం.
డెఫినెట్లీ వాళ్ళు they are also legally liable for prosecution. Definitely. అనర్హులని తెలిసి కూడా, అనర్హులని తెలిసి కూడా
ఇందులో ఇటుక బట్టీలు కూడా
ప్రభుత్వ ఆస్తులు కాజేయాల ప్రయత్నం చేసిండ్రు, తప్పకుండా they are also liable for prosecution. అది ఇది అది ఏదనేది కాదు, అది ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను.
ఇందులో ఇటుక బట్టీలు నిర్వహిస్తారు.
ఇది అది ఏదనేది కాదు, కాదు బాబు, ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను. ఇవాళ నేను వ్యక్తిగతంగా ఎవరినో దృష్టిలో పెట్టుకొని ఈ దీన్ని టేకప్ చేసింది కాదు. నేను ముందు నేను క్లారిటీ ఇవాళ మీరు అడిగింది కాబట్టి చెప్పదలుచుకున్నాను. కేవలం ప్రజా ఆస్తుల పరిరక్షణే ఒక బాధ్యతగా భావించేదైతుందో ఈ నర్సింగపూర్ గ్రామం జగిత్యాలకు అనుసంధానంగా ఉంటుంది కాబట్టి, కొట్టొచ్చినట్టు కనబడుతుంది కాబట్టి దీన్ని పరిరక్షించడం నా వంతు బాధ్యత భావించి I took initiation. నన్ను ఎవరు ఆక్రమించుకునే ప్రయత్నం చేసిండ్రు ఏంటి అనేది.